తెలుగుదనాన్ని అంతర్జాతీయ స్థాయిలో గౌరవము తెచ్చిన, పెంచిన అక్కినేని నాగేశ్వరరావు. ఒకానొకప్పుడు కళాకారులకు గౌరవం లేదని, సినీ ఫీల్డ్ వారికి మర్యాద ఇవ్వడం లేదని, ఈవెన్ తనకు పిల్లనివ్వడం లేదని అక్కినేని బాధపడ్డారు. అలాంటి అక్కినేని అంతర్జాతీయ స్థాయిలో తన కీర్తిని పెంపొందించుకున్నారు. 1964 మార్చి 18వ తేదీకు ముందు అప్పటికీ ఇప్పటికీ ప్రధాన దేశమైన అమెరికా నుండి ఆహ్వానం అందింది. కళాకారులకు అక్కడ సన్మానం చేస్తున్నారని ఒక్కసారిగా భారతదేశం ఉలిక్కిపడింది. ఏమిటిది, ఏమిటిది? ఎందుకంటే ఇండియా సినీ ఫీల్డ్ అంటూనే బాంబే లేకపోతే బాలీవుడ్ అని. అలాంటిది ఒక్కసారిగా తెలుగు సినిమా హీరోకు ఆహ్వానం రావడం ఏంటి? అది నిజం. వెను వెంటనే అధ్యక్షుడి భవనంకి వెళ్ళారు ఆయన. అమెరికా అధ్యక్షుడి భవనంకి వెళ్ళి అక్కడ ఆ స్వాగతాన్ని పొంది ఎంతో ఆనందంగా తిరిగి వచ్చారు. అప్పటి నుండి తానా సభలో ఆయన శాశ్వత ఆహ్వానితుడుగా ఉండి తన 89వ ఏట, 89 ఇయర్స్లో కూడా ఆయన అమెరికాకి వెళ్ళి రావడం జరిగింది. ఆయన సహజంగా అమెరికాకు వెళ్ళడం, అక్కడ సన్మానాలు, కార్యక్రమం పాల్గొనడం అది ఒక ఆనవాయితీ. అదే రకంగా ఎన్నో దేశాలలో అక్కినేని గారికి ప్రత్యేక ఆహ్వానం లభించడం, ఆయన వెళ్ళడం, ఆయన రావడం ఆయనకు పరిపాటి అయ్యింది. ఆయన వెళ్ళేటప్పుడు, ఆయన వచ్చినప్పుడు అమితమైన గౌరవంతో స్వాగతాలు, తర్వాత వీడ్కోలు పడకడం లాంటివి. ఈవెన్ రామారావు గారు కూడా అక్కినేని గారిని గౌరవించి ఆయనకు ఆయన పర్యటన ఎంతో గొప్పగా ఆయన మ్యాటర్ ఇచ్చారు. నా బ్రదర్కు అమెరికా నుండి ఆహ్వానం వచ్చింది. ఈ రకంగా మన దేశంలో ఒకవేళ ఏ నటుడైనా అత్యధిక సార్లు విదేశాల్లో పర్యటించారు అంటే అది ఒక్క అక్కినేని నాగేశ్వరరావే. మన దేశ నటుడికి అతి ఎక్కువ సార్లు విదేశాల్లో సన్మానాలు జరిగాయి అది అక్కినేని నాగేశ్వరరావే. మన దేశంలో విదేశాల్లో అభిమాన సంఘాలు ఏర్పడ్డాయి అంటే అది అక్కినేని నాగేశ్వరరావు. అలాంటి అక్కినేని నాగేశ్వరరావు యొక్క శత జయంతి ఉత్సవాల్లో నేను తయారు చేస్తున్న వీడియో. మీ కేపీ ఇబ్రాహీం ఖాన్.